తోనే పోయిన శుక్రవారం గ్రీవెన్స్ పెట్టాలన్నా ఒక వారం పెట్టలేనటువంటి పరిస్థితుల్లో నాకు వ్యక్తిగతంగా ఎమ్మెల్యే స్థాయికి షోకాజ్ నోటీస్ కూడా ఇచ్చినారంటే ఈ వేదికని ప్రజా ప్రభుత్వం యొక్క ఆలోచన విధానాన్ని ఎంత చిత్తశుద్ధితో ఉందో మీరు అర్థం చేసుకోని ప్రజలకు కూడా తెలియజెప్తా ఉన్నాను. వారి పార్టీ ఎమ్మెల్యేకే షోకాజ్ నోటీస్ ఇచ్చినారు, నాకే షోకాజ్ నోటీస్ ఇచ్చినారు, నువ్వు ఎందుకు నిర్వహించలేదు పోయిన వారం అని చెప్పేసి. అంటే మీకోసం ఆలోచన చేస్తున్నటువంటి ప్రభుత్వం ఇది, మీ సమస్యల పరిష్కారం కోసం ఆలోచన చేస్తున్నటువంటి పరిస్థితి ప్రభుత్వం ఇది. అటువంటి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి రూపంలో ముఖ్యమంత్రిగా కొలువు తీరినటువంటి కూటమి ప్రభుత్వం ఇది. కాబట్టి మీరు కూడా సహృదయంతో ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన విధానాన్ని అర్థం చేసుకోవాలని చెప్పేసి కూడా కోరుకుంటాను. ఈ ప్రభుత్వం ప్రజల సమస్యల పరిష్కారం కోసం ఎంత చిత్తశుద్ధితో ఉందో అర్థం చేసుకోవాలని చెప్పేసి కూడా కోరుతూ ఉన్నాను. ఇందాక కమిషనర్ గారు చెప్తూ ఫినాన్షియల్, నాన్ ఫినాన్షియల్ అని చెప్పేసి చెప్తా ఉన్నారు. మీరు ఇచ్చేటువంటి అర్జీల్లో, ఫిర్యాదుల్లో కొన్ని ఆర్థిక పరమైనటువంటి అంశాలు ముడిపడి ఉంటాయి. దానికి మేము నిర్ణయాలు తీసుకోవడానికి కొలువు తీరినటువంటి కౌన్సిల్ ఒకటి ఉంది, మున్సిపల్ కౌన్సిల్. ఆ కౌన్సిల్లో ఆమోదింపజేసుకొని నిర్ణయాలు తీసుకోబడతాయి. అట్లా కాకుండా రెవెన్యూకి సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, లేదంటే పరిపాలనా పరమైనటువంటి అంశాలు కావచ్చు, ఏవైనా ఉంటే అది 1-2 రోజుల్లోనే పూర్తి చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఇది ఒక రోజుతో పోయేది కాదు. మామూలుగా మీ ముందుకు వచ్చి ఫిర్యాదులు స్వీకరించడమే కాదు, ప్రతి శుక్రవారం కూడా ఎక్కడో ఒక చోటన ప్రజల మధ్యన ఫిర్యాదులు స్వీకరించి వాళ్ళ సమస్యల పరిష్కారానికి పనిచేస్తామని చెప్పేసి కూడా ఒక నిబద్ధతతో మీ ముందుకు వస్తా ఉన్నాం. ఈ రోజు చెప్పేసి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మీకు సమాధానం చెప్పకుండా ముఖం చాటేసేటువంటి పరిస్థితులు కూడా ఉండవు. ఎందుకంటే ఎమ్మెల్యేలకు కూడా ఒక ఆదేశాలు జారీ చేయబడినాయి. ఎటువంటి పరిస్థితిలో ప్రతి శుక్రవారం ప్రజల మధ్యన గడపండి, వాళ్ళ సమస్యల పరిష్కారాని కోసమే మీరు పనిచేయండి. ఇది మాకున్నటువంటి ఆదేశాలు. కాబట్టి ఇది మీ దర్బార్ అని చెప్పేసి ప్రజలకు ఒకసారి తెలియజేసుకుంటూ ఏవైతే సమస్యలు ఉన్నాయో మీరు సామరస్యంగా ఓపికగా ప్రతి ఒక్క సమస్యను కూడా మేము వినడానికి, పరిష్కరించడానికి ఇక్కడ కూర్చున్నాం. కాబట్టి ఈ అవకాశాన్ని కూడా మీరు కూడా వినియోగించుకోమని చెప్పేసి కూడా తెలియజెప్తున్నాం. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా చేసినటువంటి ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏర్పడినటువంటి ఈ కూటమి ప్రభుత్వానికి ఆలోచన విధానంలో కావచ్చు, ప్రజా సమస్యల పరిష్కారం పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధిలో కావచ్చు, ఈ రాష్ట్రంలో ప్రజలు బాగుండాలనే ఒక పట్టుదల, సంకల్పము, ఆలోచన కావచ్చు, స్పష్టంగా తేడా గమనించాలని చెప్పేసి కూడా మీరందరూ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. గత పాలకులకి ఈ ప్రభుత్వానికి ఉండే వ్యత్యాసం ఇదే. ఈ రోజున మళ్ళీ మిమ్మల్ని మభ్యపెట్టడానికి కుట్రపూరితమైనటువంటి ఆలోచనతోనే మళ్ళీ ప్రతిపక్ష పార్టీ హోదా లేనటువంటి ప్రతిపక్ష పార్టీ అని చెప్పుకునేటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రయత్నాలు చేస్తా ఉంది.
ఎప్పటికప్పుడు అబద్ధాలు చెప్పడం ఆయనకు అలవాటు. మీ అందరికీ ఒకటే చెప్తాన్నా, నిన్నటి రోజున ఒక అబ్బాయి చెప్తా ఉన్నాడు, కూటమి ప్రభుత్వము రోజు వేసుకుంటే విటమిన్ ట్యాబ్లెట్లు అట్లాడిది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం గతంలో గంజాయి లేదు మత్తు మందు లేదంటే రంగు సారా ఇలాంటిది. ఈ వ్యత్యాసాన్ని మీరు గమనించుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాను మిమ్మల్ని. ఈ రెండిట్లో చాలా తేడా ఉంది. విటమిన్ ట్యాబ్లెట్లు వేసుకుంటే ఆరోగ్యం బాగుంటుంది, మీ ఒళ్ళు బాగుంటుంది, మీ ఇల్లు బాగుంటుంది. గంజాయి మత్తు లేకపోయినా, సారాయి అలవాటైనా, లేదంటే మత్తు పదార్థాలు అలవాటైనా మీ ఒళ్ళు గుళ్ళు అవుతుంది, మీ కుటుంబం గుళ్ళు అవుతుంది, సమాజం కూడా గుళ్ళు అవుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి సహృదయంతో కానీ, సహేతుకంగా కానీ, సదాలోచనతో కానీ చేసేటువంటి ప్రతి ఆలోచన మీ మంచి కోరి, ఈ సమాజం మంచి కోరి, రాష్ట్రం మంచి కోరి, రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్రంలో ఎక్కడ కూడా ప్రజలు సంతోషంగా ఉండేటువంటి పరిస్థితులు పునరుద్ధరించాలనే ఆలోచనతో చేసేటువంటి కార్యక్రమం అని చెప్పేసి మళ్ళీ మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, సమయాభావానికి ఒక గంట లేటుగా వచ్చిన ఈ సమయాభావానికి మీరందరూ కూడా క్షమించాలని చెప్పేసి కోరుకుంటూ, చివరిలో ఈ కార్యక్రమం ఫిర్యాదుల తర్వాత చైర్పర్సన్ గారిని వారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే ఇప్పటికే మీకు చాలామంది ఆడవాళ్ళు కూడా వచ్చినారు, ఇళ్లలో పనులు వదులుకొని వచ్చింటారు, పిల్లలు వంట చేసేదానికి కూడా ఇబ్బంది పడుతుంటారు. కాబట్టి కార్యక్రమం మొదలు పెడతామని చెప్పేసి వాళ్ళని కూడా అర్థం చేసుకోమని చెప్పేసి తెలియజెప్పుకుంటూ, అవకాశం కల్పించిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.